Hello buddies, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి నెల్లూరు చేపల పులుసు. నెల్లూరులో ఈ చేపల పులుసు రోజు తినమన్నా తినేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అంత స్పెషల్ అనమాట నెల్లూరు చేపల పులుసు అంటే. అంతెందుకు, మా హస్బెండ్ కూడా రోజు తినమన్నా తింటారు, అంత ఇష్టం ఈ చేపల పులుసు అంటే. పక్కా నెల్లూరు స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా 3 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ మిరియాలు, కొంచెం కరేపాకు, 3 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక పచ్చి మామిడికాయ తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. దాంతోపాటు 2 కేజీస్ గెండి చేప తీసుకొని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత చింతపండు 3 నిమ్మకాయల సైజ్ అంతా తీసుకున్నానండి. మీకు అర్థం కావడానికి అలా చెప్తున్నాను. అలాగే టమాటాలు ఒక మీడియం సైజు 3 తీసుకున్నాను. తీసుకొని ఇంకా కొంచెమే నీళ్ళు పోసుకొని బాగా చిక్కగా చింతపండు పులుసు అనేది కలుపుకున్నాను. ఇంకా అదంతా వడగట్టేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా వడగట్టేసుకుంటున్నాను. తర్వాత పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో చింతపండు పులుసు వేసేసుకొని 1 గ్లాస్ వాటర్ అనేది వేసేసుకున్నాను. తర్వాత దాంట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు, ఒక 5 to 6 table spoon దాకా కారం వేసేసుకుంటున్నాను. చేపల పులుసు కారంగా ఉంటేనే చాలా బాగుంటుందండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. చేపల పులుసు పొడి కోసం ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో ఫస్ట్ ధనియాలు వేసేసుకున్నాను. ధనియాలు ఫ్రై అయ్యాక మిరియాలు వేసేసుకుంటున్నాను. మిరియాలు కూడా అలా బాగా మిక్స్ చేసుకొని ఇంకా మెంతులు వేసేసుకున్నాను. ఈ మెంతులు వేసుకున్న తర్వాత ఫ్రై చేసేటప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు జీలకర్ర వేసేసి ఇంక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. అంతా మిక్సీకి వేసేసుకోండి ఫైన్ పౌడర్ అయ్యేదాకా. నెక్స్ట్ ఇంకా చేపల పులుసు చేసేసుకుందాము. దానికోసం ఇలా వెడల్పుగా ఉండే చేపల పులుసు దబర అనేది తీసుకున్నాను. దాంట్లో 6 గంటల దాకా ఆయిల్ వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత ఇంకా ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ అనేది బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక చింతపండు పులుసు అనేది వేసేసుకున్నాను.
ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని 15 మినిట్స్ బాయిల్ అయ్యాక చేపల పులుసు పౌడర్ పొడి వేసుకున్నాం కదా మిక్సీకి, అది వేసేసుకుంటున్నాను. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. చేపల పులుసుకి కావాల్సినటివన్నీ అన్నీ ముందుగా తీసి పెట్టేసుకుంటే చేపల పులుసు చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. పులుసు బాగా ఉడికిందన్నప్పుడు స్మెల్ బాగా మంచిగా వస్తుంది. దాన్ని బట్టి అర్థమైపోతుంది పులుసు అనేది బాగా ఉడికిందని. అప్పుడు చేప ముక్కలు వేసేసుకోండి. తర్వాత ఇలా రెండు పక్కల పట్టుకొని ఇలా తిప్పుకుంటే చేప విరగకుండా బాగా కలుస్తుంది. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా తిప్పేసుకొని మొత్తం అన్నిటికీ పులుసు కలిసింది అని తెలిసాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టేసుకున్నాను. చేపలు మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత కరెక్ట్గా 5 మినిట్స్ బాయిల్ చేసేసుకుంటే నెల్లూరు ఫేమస్ చేపల పులుసు రెడీ. మీకు గనక వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.